మధుమేహం అనేది ఇప్పుడు చిన్న వయసు వారు నుండి వృద్ధుల వరకు అందరినీ వేధిస్తున్నది. జీవితాంతర వ్యాధి ఇది. ఈ వ్యాధి ఏ ఒక్క అవయవానికో కాదు, మన శరీరం మొత్తం మీద ప్రభావం చూపిస్తుంది. గుండె, కళ్ళు, మూత్రపిండాలు, నరాలు అన్నింటికీ నెమ్మదిగా నష్టాన్ని కలిగించగలదు. కానీ ఆందోళన వద్దు, నియంత్రణ ఉంది. తక్కువగా గ్లైసెమిక్ సూచిక ఉన్న ఆహారం తీసుకోవాలి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిని వేగంగా పెంచవు. ఉదాహరణలు రాగి, బియ్యం కాదు బీజధాన్యాలు, ఓట్స్, మిల్లెట్స్, మల్టీగ్రెయిన్ రొట్టెలు, ఇడ్లీ, దోశ సాధారణ బియ్యం కాకుండా రాగి ఇడ్లీ, ఓట్స్ దోశ వంటి వేరియంట్లు అధిక ఫైబర్ మరియు మెల్లగా జీర్ణమయ్యే కార్బ్స్. పళ్ళు మితంగా మాత్రమే తీసుకోవాలి. జామ పండు, మోసంబి, ఆపిల్, బెర్రీలు తక్కువ GI ఉన్నది. అరటి, మామిడి, ద్రాక్ష ఎక్కువ GI ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ప్రోటీన్ ఆధారిత ఆహారం ఎక్కడ ఉంటుందంటే మినుములు, శనగలు, గుడ్డు, తెల్లసొన మాంసాహారంలో ఉంటాయి. తినకూడని లేదా జాగ్రత్తగా తినాల్సినవి ఏమిటంటే గోధుమ బిస్కెట్లు, white rice, deep fried snacks, పాలు కలిపిన టీ, కాఫీ ఎక్కువగా తాగకూడదు. పులిహోర, స్నాక్స్ లేదా షుగర్ కలిపిన పానీయాలు తాగకూడదు.